బాపుగూడ గ్రామానికి వెళ్లే ఒర్రెపై వంతెన లేక నరక యాతన పడుతున్న గ్రామస్తులు బాపుగూడలో వెంటనే వంతెన ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని బాపుగూడ గ్రామానికి చెందిన గర్భిణీలు, విద్యార్థులు, రోగులు నానా అవస్థలు పడుతున్న బాపుగూడ గ్రామస్తులను పట్టించుకునే నాదుడే లేక వైద్యం కోసం బెజ్జూరు వెళ్లాలంటే బాపుగూడే ఒర్రె దాటి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ఒర్రె దాటలేని పరిస్థితుల్లో నానా ఇబ్బందులను అనుభవిస్తూ ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ అతి కష్టం మీద బాపుగూడ ఒర్రెను దాటాల్సిన పరిస్థితి నెలకొంది. బాపుగూడ గ్రామానికి వర్షాకాలంలో వెళ్లాలంటే ఇబ్బందిగా మారిందని గత కొన్ని సంవత్సరాలుగా బాపుగూడ గ్రామానికి వెళ్లే రహదారి మార్గంలో ఒర్రె నిర్మాణం కోసం రాజకీయ నాయకులు ఎన్నికలలో ప్రతిసారి వంతెన నిర్మిస్తామని దొంగ హామీలు ఇస్తున్నారు. కానీ గెలిచాక ప్రజల బాధలు పట్టించుకునే నాదుడే కరువయ్యారని బాపుగూడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి బాపుగూడ గ్రామానికి వెళ్లే ఒర్రెపై వంతెన నిర్మించాలని బాపుగూడ గ్రామస్తులు కోరుతున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.